జగన్కు అన్ని కేసుల్లో క్లీన్ చిట్. దేశవ్యాప్తంగా సంచలనం కలిగించిన ఏ కేసులో కూడా CBI వాదనలు కోర్టుల్లో నెగ్గడం లేదు. ఐఏఎస్ అధికారులపై ఉన్న అవినీతి, అక్రమాల ఆరోపణలపై ఆధారాలు లేవంటూ పలు కేసులను కోర్టు కొట్టేసింది. ఇక జరుగుతున్న పరిణామాలను చూస్తుంటే త్వరలో వైసీపీ అధ్యక్షుడు జగన్మోహన్ రెడ్డి పైన ఉన్న కేసులు కూడా వీగిపోయేట్లు ఉన్నాయి. ఎందుకంటే దేశవ్యాప్తంగా సంచలనం కలిగించిన ఏ కేసులో కూడా CBI వాదనలు కోర్టులో నెగ్గడం లేదు. తాజా కేసులనే తీసుకుంటే అందరిలోనూ అవే అనుమానాలు మొదలయ్యాయి. యూపీఏ హయాంలో దేశంలో సంచలనం కలిగించిన 2G spectrum కేసును కోర్టు విచారించింది. అయితే సరైన ఆధారాలను చూపలేకపోయిందంటూ గురువారమే కేసులను కొట్టేసింది. ఇక తాజా కేసు తీసుకుంటే ముంబై కేంద్రంగా సంచలనం కలిగించిన ఆదర్శ్ హౌసింగ్ స్కామ్లో కూడా CBI వాదనలు వీగిపోయాయి. అంటే ఇందులో తీర్పేమీ రాలేదనుకోండి. కాకపోతే మాజీ ముఖ్యమంత్రి అశోక్ చవాన్ ప్రాసిక్యూషన్కు గవర్నర్ ఇచ్చిన అనుమతిని కోర్టు అడ్డుకుంది. మాజీ ముఖ్యమంత్రిని విచారించాల్సిందే అంటూ CBI చేసిన వాదనలను కోర్టు కొట్టేసింది. ఇక ప్రస్తుత విషయానికొస్తే జగన్ పైన కూడా దాదాపు 5 సంవత్సరాలుగా అనేక అక్రమాస్తుల కేసులు విచారణలో ఉన్నాయి. ఈ కేసులన్నింటినీ CBI నమోదు చేసింది. సంవత్సరాలుగా కేసుల విచారణ సాగుతోంది. కానీ ఏ ఒక్క కేసు కూడా ఫైనల్ కాలేదు. అక్రమాల్లో, అవినీతుల్లో భాగస్థులంటూ CBI జగన్తో సహా కొందరు మంత్రులు, ఐఏఎస్ అధికారులు, పలు సంస్థల యాజమాన్యాలపై కేసులు నమోదు చేయటమే కాకుండా అరెస్టులు కూడా చేసింది. అయితే వారిలో చాలామంది ఐఏఎస్ అధికారులపై ఉన్న అవినీతి, అక్రమాల ఆరోపణలపై ఆధారాలు లేవంటూ పలు కేసులను కోర్టు కొట్టేసింది. ఇక మంత్రులకెవరికీ ఎటువంటి సంబంధం లేదని మాజీ ముఖ్యమంత్రి కిరణ్ కుమార్ రెడ్డి హయాంలోనే మంత్రివర్గం తేల్చేసింది. కాబట్టి మంత్రుల పాత్ర కూడా పెద్దగా లేనట్లే. అదేవిధంగా వివిధ సంస్థల యాజమాన్యాలకు వ్యతిరేకంగా CBI సరైన ఆధారాలను సమర్పించలేకపోతోంది. ఇటువంటి నేపథ్యంలోనే జగన్పై ఉన్న కేసులను మాత్రం CBI ఏ విధంగా నిరూపించగలుగుతుందనే అనుమానాలు సర్వత్రా మొదలయ్యాయి. ఎందుకంటే జరిగిన అవినీతిలో మంత్రులకు పాత్ర లేక, ఐఏఎస్ అధికారులకు సంబంధం లేకపోతే ఇక అవినీతి జరిగిందెక్కడా? జరగని అవినీతిలో జగన్ పాత్ర ఎలాగుంటుంది? అందుకే తనపై నమోదైన కేసులన్నీ కేవలం రాజకీయ కక్ష సాధింపు కేసులే అంటూ జగన్ ఎప్పటి నుండో మొత్తుకుంటున్నారు. చివరకు అదే నిజమవుతుందేమో. ఇక ఎండనక వాననక నడుస్తున్న యువనేత జగన్కు ఓ ఊరట. పాదాలు నొప్పి పెడుతున్న వేళ ఆయన పడుతున్న అవస్థకు ఇదొక ఉపశమనం. అవును, 2G నిందితులకు కోర్టు క్లియరెన్స్ ఇచ్చింది. ఇలానే రేపటి వేళ అక్రమాస్తుల కేసుల నుంచి జగన్ బయటపడితే ఏం చేస్తారని ఇది ప్రస్తుతం వినవస్తున్న ప్రశ్న.
కరుణానిధి వారసులు మాదిరిగానే తమ నేత అయిన వైఎస్ వారసుడి కూడా కోర్టు క్లీన్ చిట్ ఇస్తుందన్న ఆశ, వైసీపీ అధినేత జగన్పై ఉన్న కేసుల్లో నుంచి తాను నిజాయితీగా బయట పెడతానని వైసీపీ అధినేత జగన్తో పాటు వైసీపీ నాయకులు ధీమాగా ఉన్నారు.
చేయలేదో తెలియనప్పుడు, ప్రూవ్ కానప్పుడు నిన్ను మ్యాక్సిమం 3 నెలలు జైల్లో పెట్టుకోగలుగుతారు. దాని తర్వాత ప్రజాస్వామ్యంలో నిన్ను వదిలిపెట్టాలి, అది చట్టం చెబుతుంది. కానీ ఇక్కడ నా విషయానికి వచ్చేసరికి జగన్ అనే వ్యక్తి లేకపోతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఉండదు, జగన్ అనే వ్యక్తి లేకపోతే రాజకీయంగా ఒక ఫేస్ ఉండదు, పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అనేది డిస్ట్రాయ్ చేయాలి అన్న ఒక కుతంత్రపు రాజకీయ ఉద్దేశంతో చంద్రబాబు నాయుడు గారు, కాంగ్రెస్ ఇద్దరు కలిసి 3 నెలల్లో రావాల్సిన బెయిల్ను 16 నెలల పాటు ఒక వ్యక్తి దోషం రుజువు కాకుండా ఒక వ్యక్తిని 16 నెలలు జైల్లో పెట్టినప్పుడు ఆ పడిన బాధ ఆ వ్యక్తికి మాత్రం తెలుస్తుంది.
ఈ కేసులకు సంబంధించి జగన్ జైలు శిక్ష కూడా అనుభవించి బయటకు వచ్చిన సంగతి తెలిసిందే. ఇక ఇప్పుడు దేశవ్యాప్తంగా పెద్ద కుదుపు కుదిపేసిన భారీ కుంభకోణంలో నిందితులకే క్లీన్ చిట్ రావడంతో జగన్ కూడా తనపైన నమోదైన కేసుల నుంచి సులువుగా గట్టెక్కుతానన్న ధీమాతో ఉన్నట్లు వార్తలు వస్తున్నాయి. మరి జగన్ విషయంలో ఏం జరుగుతుందో చూడాలిక. ఏమో గుర్రం ఎగరావచ్చు, కోర్టు కేసు కొట్టేయనూ వచ్చు, జగన్ కూడా మీడియాకు స్వీట్లు తినిపించనూ వచ్చు. Get ready to face the situation.
Hi friends, మా 2day 2morrow YouTube channel చూస్తున్నందుకు చాలా thanks. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ బెల్ని కూడా రింగ్ చేసేయండి. మా నోటిఫికేషన్స్ అన్ని మీ మొబైల్లో వస్తాయి. అలాగే మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చకపోతే కామెంట్ చేయండి.